ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ముందుగా గ్రహ సంచారం. మిథున రాశిలో గురువు, కర్కాటక రాశిలో శుక్రుడు బుధుడు, సింహరాశిలో కేతువు రవి, కన్యరాశిలో కుజుడు, తులారాశిలో చంద్రుడు, కుంభరాశిలో రాహువు, మీనరాశిలో శని. గ్రహ సంచారం ఈ విధంగా ఉన్నది. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నెల మాస ఫలితాలు. సింహరాశి ఫలితాలు. సింహరాశి అనుకూల గ్రహాలు చంద్రుడు, గురువు, శుక్రుడు మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. వృత్తి వ్యాపార ఉద్యోగాలలో అనుకూలమైన మార్పులు జరుగుతాయి. అన్ని రంగాల వారికి ధనాదాయం అనుకూలంగా ఉంటుంది. గృహంలో వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. సోదర సోదరుల నుండి మీ అవసరాలకు సహాయ సహకారాలు అంది వస్తాయి. కష్టపడి పనిచేస్తారు. దానివలన ఆదాయం అభివృద్ధి బాగా ఉంటుంది. ఇతరుల ద్వారా మీరు అనుకున్న రీతిలోనే మీకు ధన సహాయం అంది వస్తుంది. శరీరంలో కళాకాంతులు పెరుగుతాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఇతరులతో మంచి సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి. అన్ని రంగాల వారు మీ అవసరాలకు సహాయ సహకారాలు అందిస్తారు. ప్రజలందరితో కలుపుకోలుతనంగా ఉంటారు. సింహరాశి వారు చేయవలసిన దానాలు శాంతులు. ఉలవలు, నల్ల నువ్వులు దానంగా ఇవ్వడం, శ్రీ శివుణ్ణి ఏకరుద్ర అభిషేకంతో అభిషేకించడం చేసిన గ్రహ ప్రతికూలత తగ్గి అనుకూలంగా ఉంటుంది.